గట్టిగా ఉందా?
వర్షం వచ్చింది కదా ఫ్రెండ్స్, ఇంత ప్లేస్ అయితే అయింది ఇక మొత్తం ఆ దూర వరకు అయితే అయింది ఇక్కడ నుంచి చూడండి. ఇక ఇటు మూడు మూడు ఏమంటారు
అన్నం తిందామా మరి?
తిందాం పండి. ఇక
తిందామా?
అన్నం తిన్న తర్వాత ఇది ఇటు పడతాం ఇక ఇటు.
అన్నం తిన్న తర్వాతనా? సరేపా. ఇదేం చెట్టు మరి? ఇది ఏం చెట్టు ఇది?
ఏం చెట్టు నాకైతే తెలియదు.
లేదు, పాలలాగా వెళ్తుంది.
తెల్ల జీలేడు, జీలేడు చెట్టు.
జిల్లెడా ఇది?
తెల్ల జీడే జీడేలు
జీడెలు
దాన్ని ఆంజనేయంకే పెడతాను.
జీడెలు
జీలేడు కాదు, జిల్లేడు.
జిల్లెడు జిల్లెడు.
జిల్లేడు జిల్లేడు.
ఓహో, ఇది పాలు వెళ్తుంది అయితే మరి.
ఈ ఆకు తెంపితే పాలు వెళ్తాయి,
పాలలాగా ఉన్నాయి ఇవి.
దాన్ని నోట్ నోటు పది రూపాయలది నోటు చినిగితే అతక పెట్టచ్చు,
నోటికి అతక
చిక్కగా ఉంటుంది. ఆ పాలు అనేవి చిక్కగా ఉంటాయట, పాలు కావు కానీ.
చినిగిన నోట్లు అతుకుతాయా?
అతక పెట్టచ్చు. నేను అతక పెట్టి
అతకబెట్టినావా నువ్వు ఎప్పుడన్నా?
అతక అతక పెడతారా ఇది?
అతక పెట్టి రెండు ముక్కలని అతకబెట్టిన.
ఇక పాలు వెళ్తున్నాయి,
అద్దు తెంపద్దు అలాంటివి ఉంటాయి. రండి.
నోట్లో అతుకుతాయి కదా.
చుట్టా బీడీలు చేసే చెట్లు అవి
ఏయ్ ఏ అది కాదు,
ఇవి కావా? అవునేమో,
కావు ఇవి.
ఇవి కావు కదా,
చుట్టా బీడి చేసేది కాదు ఇది, అది వేరే చెట్టు.
అవి వేరే కదా.
ఈ చెట్టు వేరు కదా, ఇలాంటివి చేయరు.
టిఫిన్ పైన పెట్టినా
అదే చీమలు ఏమైనా వస్తాయని అక్కడ పెట్టేసిన. కింద పెడితే చీమలు పడతాయి కదా.
చీమలు పడతాయి.
హాయ్. అడిగినావా నువ్వు?
చేతులు కడిగినావా?
ఫస్ట్ కానీ
ఈరోజు నీళ్ళు బాగానే ఉన్నాయి.
నిన్ననే సరిపోలేదు. కరెక్ట్. అన్నం కూడా సరిపోలేదు నిన్న, <laughs> తక్కువ తెచ్చినావు.
తినేచ్చినాం కదా.
ఎట్లయినా చేనులో ఉంటే ఆకలి అవుతుంది తెలుసా?
తర్వాత నువ్వు కడుగు.
చేనుకి వస్తే అది పచ్చడి ఉన్నా ఎలా ఉన్నా కానీ పోతుంది కదా. తినచ్చు రోజు. ఇంట్లో కన్నా చేనులోనే తింటే ఎక్కువ తిన్ తినగలుగుతాం.
ఇది ఈరోజు బాగానే తెచ్చాను. మరి తింటారా, మిగిలిచ్చి ఇంటికి తీసుకెళ్తారా
ఈ చిమట పక్కన పెట్టు.
అని
ఆ చిన్న డబ్బాలు ఏమున్నది?
పచ్చడ పనస పండు.
పచ్చ పనస పండు కూరనా? పనస పండు కూర ఈరోజు.
ఇది పచ్చడ
ఇది పచ్చడి
తెల్లది ఇలా చేసి
గుద్దిగా వేరే తీసుకోవాలేమో కదా టిఫిన్. ఎందుకు మరి అంత గట్టిగా ఉంటుంది అది?
వెళ్ళింది
బాగా గట్టిగా ఉంటుంది.
పచ్చడదో
చాలు.
చాలా.
నిన్నైతే బజార్కి వెళ్ళి అయితే పనస పండు చీకటైందండి. ఇక కట్టి తీసిన తర్వాత సాయంత్రం ఇంకా వచ్చాము నిన్న. అయితే పత్తి తీసిన తర్వాత అయితే బజార్కి అయితే వెళ్ళాడు వెళ్ళారు వెళ్ళారు మా ఆయన అయితే. ఇక బజార్కి వెళ్ళిన తర్వాత బజార్ అయితే అన్ని అన్ని దుకాణాలు బంద్ అయ్యేటప్పుడు వెళ్ళాడు. అయితే ఆలుగడ్డలు, వంకాయలు, ఉల్లిగడ్డలు, ఉల్లిగడ్డలు తేలేదేమో, మిరపకాయలు తెచ్చారు, బెండకాయలు, ఇంతే పనస పండు.
ఉమ్. ఎనిమిది అయింది రావడానికి నాకు.
ఎనిమిది అయిందండి.
ఏడింటికి పోయినా గంట షాపింగ్ చేసి వచ్చిన. ఇంకేంది బజారు బాగుందా అంజీ? పనసపండు బాగుందా?
బాగానే ఉంది.
బాగానే ఉంది.
పచ్చడి తినాలేమో నేను. నిలబడి వర్షం వచ్చేటట్టున్నది, చినుకులు పడుతున్నాయి.
మబ్బు అవుతుంది.
ఇగో చినుకులు పడుతున్నాయి మరి చేతికి.
అవునా? మరి వెళ్ళాలి, మరి బండి వెళ్ళాలి.
బండి వెళ్తుందో మళ్ళీ, బండి వెళ్ళకపోతే ప్రాబ్లం అవుతుంది మరి. టైం ఇంకా అయిపోయింది కదా.
రేపు వస్తే అయిపోతుంది కదా.
రేపు అవుతుంది కావచ్చు ఇది.